Aarush Eduzone. మరి ఈ వీడియోలో మనం APPSC అదేవిధంగా TSPSC గ్రూప్ టూకి సంబంధించి ఎకానమీ మోడల్ పేపర్ అయితే చేస్తున్నాం అండి. అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, అదేవిధంగా ప్రీవియస్ వస్తున్నటువంటి ప్రశ్నల సరళిని బేస్ చేసుకుని అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి అని మనం ఈ క్లాస్ అయితే చేస్తున్నాము. సో ప్రతి క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా క్లాస్లోకి వెళ్లే ముందు Aarush Eduzone కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటి, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ క్లాసులు, మెటీరియల్, టెస్ట్ సిరీస్ కంబైన్డ్గా టూ ఫిఫ్టీ రూపీస్కి కోర్స్ అయితే అందిస్తుంది. అదేవిధంగా the best legendary ఫ్యాకల్టీస్తో కంప్లీట్ క్లాసెస్ గ్రూప్ టూకి సంబంధించి APPSC అయినా TSPSC అయినా కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అందిస్తుంది. అదేవిధంగా the best test series కేవలం టూ హండ్రెడ్కే. అదేవిధంగా ప్రతి సబ్జెక్ట్ యొక్క బిట్ బ్యాంకులు కూడా అతి తక్కువ ప్రైస్కి Aarush Eduzone యాప్లో లభిస్తాయి. The best content అదేవిధంగా అతి తక్కువ ప్రైస్కి కేవలం Aarush Eduzone మాత్రమే ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని కంటెంట్ చెక్ చేసి అప్పుడు మాత్రమే తీసుకోండి. చూసినట్లయితే ఈ క్లాస్లో ఒక సంవత్సర కాలంలో వ్యవసాయం సాగు చేయబడినటువంటి భూమిని ఒక సంవత్సర కాలంలో వ్యవసాయం సాగు చేయబడినటువంటి భూమిని నికర సాగు భూమి అంటారు అని ఫస్ట్ స్టేట్మెంట్. ఒక సంవత్సర కాలంలో నికర సాగు భూమికి అదే భూమిలో ఒకటి కంటే ఎక్కువ సార్లు పంట పండించే భూ విస్తీర్ణాన్ని అదనంగా లెక్కించి కలపడం ద్వారా వచ్చే మొత్తం భూమిని స్థూల సాగు భూమి అంటారు. ఒక సంవత్సర కాలంలో వ్యవసాయం ద్వారా సాగు చేసేటువంటి భూమిని నికర సాగు భూమి అని, అదే భూమిలో అదే కా రెండు ఒకటి కంటే ఎక్కువ పంటలు పండితే దాన్ని యాడ్ చేసి వచ్చేదాన్ని స్థూల సాగు భూమి అని, మొత్తం సాగు భూమిని మొత్తం వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి చేత భాగించగా ప్రతి వ్యవసాయదారుడికి లభించేటువంటి వ్యవసాయ భూమి విస్తీర్ణం ఏదైతే ఉందో దాన్ని సగటు కమతా భూమి అని అంటారు అని ఇక్కడ మూడు స్టేట్మెంట్స్ ఇచ్చారు మనకి వ్యవసాయ రంగానికి సంబంధించి. ఈ మూడు స్టేట్మెంట్స్లో సరైనవి ఏవో ఐడెంటిఫై చేయండి. మరి ఇక్కడ ఒక సంవత్సర కాలంలో వ్యవసాయం సాగు చేయబడేటువంటి భూమిని నికర సాగు భూమి కరెక్టే. ఒకటి కంటే ఎక్కువ సార్లు పంట పండించేది అన్ని యాడ్ చేసి వచ్చేదాన్ని స్థూల సాగు భూమి అంటారు, ఇది కూడా సరైనటువంటిదే. దాని తర్వాత మరి ఈ యొక్క పంటను మొత్తం రైతులతో డివైడ్ చేయగా వచ్చేటువంటిది ఏదైతే ఉందో ఆ భూమి ఏదైతే ఉందో సాగు భూమిని దాన్ని వ్యవసాయ కమతం అంటారు అని చెప్పేసి అన్నది కూడా కరెక్టే. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు స్టేట్మెంట్లు కూడా సరైనటువంటివే. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పంట తీవ్రత అనగా ఏమి అనేటువంటిది క్వశ్చన్ అండి. మరి పంట తీవ్రత అంటే ఏంటి అనేటువంటిది క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ సరైనటువంటి ఆన్సర్ స్థూల సాగు భూమి ఏదైతే ఉందో విస్తీర్ణము, దానిని నికర సాగు భూమి విస్తీర్ణము, స్థూల సాగు భూమి విస్తీర్ణానికి డివైడెడ్ బై నికర సాగు భూమి విస్తీర్ణాన్ని కనుక యాడ్ చేసినట్లయితే పంట తీవ్రత అనేటువంటిది వస్తుంది. ఓకే, ఈ పంట తీవ్రతలో అత్యధికంగా పంట తీవ్రత ఉన్నటువంటి రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ ప్లేస్లో పంజాబ్, తర్వాత హర్యానా, ఈ రెండు స్టేట్స్ ఉన్నాయండి. ఓకేనా? సో ఇవి పంట తీవ్రతకు సంబంధించి. అసలు ఇక్కడ ఇచ్చినటువంటి వివిధ టైప్ ఆఫ్ అగ్రికల్చరల్ ఏదైతే ఉందో మనకి ఫార్మింగ్ స్టైల్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఒకటి సరికానిది ఉందో ఐడెంటిఫై చేయండి అన్నారు. ఉద్యానవన పంటలు హార్టికల్చరల్ అంటే పండ్లు కూరగాయలు పండించేటువంటి దాన్ని హార్టికల్చరల్ అంటారు. పట్టు పురుగుల పెంపకాన్ని ఎపికల్చర్ అంటారు. రొయ్యల పెంపకాన్ని ఆక్వాకల్చర్ అంటారు. ద్రాక్ష తోటల పెంపకాన్ని విటికల్చర్ అంటారు. అని ఇచ్చినటువంటి నాలుగిట్లో ఒకటి మిస్టేక్ ఉందో ఐడెంటిఫై చేయండి. మరి నాలుగిట్లో మిస్టేక్ ఏంటి అని చూసినట్లయితే పంటు పట్టు పురుగుల పెంపకం ఏదైతే ఉందో దాన్ని ఎపికల్చర్ అని అన్నారండి, సెరికల్చర్ అని అంటారు. సెరికల్చర్ పట్టు పురుగులు కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉంటే తర్వాత మనం ఉన్నాము. ఇక నెక్స్ట్ చూసినట్లయితే త్రివర్ణ పత త్రివర్ణ విప్లవము త్రివర్ణ విప్లవానికి సంబంధించి ఇక్కడ మూడు స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఈ మూడు స్టేట్మెంట్స్లో సరికానిది ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నారు. మరి ప్రోటీన్లు అధికంగా ఉండేటువంటి పప్పు ధాన్యాలు, పశు సంపద, సంక్షేమము, సౌరశక్తిని ఉపయోగించుకోవడము, దీంతోపాటు పరిశుభ్రమైన నీరును ఉపయోగించుకోవడము, మత్స్యకారుల సంక్షేమము, వీటన్నిటిని కలిపి ప్రాధాన్యత ఇచ్చినటువంటిది త్రివర్ణ విప్లవము. ఓకేనా? ఇది ఫస్ట్ స్టేట్మెంట్. నూతన వ్యవసాయ విధానంలో రెయిన్బో సాధించాలనేది ఇది తెలపబడింది. ఇది సెకండ్. థర్డ్ స్టేట్మెంట్ చూస్తే ఈ త్రివర్ణ పత త్రివర్ణ విప్లవానికి సంబంధించి రెండు వేల పదిహేడులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు అని ఇచ్చినట్టు మూడో statement. So out of the three statements మీరు ఏది సరైనవి అనుకుంటున్నారని చూస్తే option four is right answer. ఎందుకనంటే ఇక్కడ ఈ విప్లవాన్ని నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో ప్రారంభించడం జరిగింది, రెండు వేల పదిహేను పదిహేడు కాదు. మిగిలిన రెండు కూడా సరైనటువంటి స్టేట్మెంట్సే. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చాడు, ఇంట్లో సరైనటువంటిది ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నారు. ఇక్కడ నలుపు విప్లవం అంటే నూనె గింజల ఉత్పత్తి అని, బంగారు విప్లవం అంటే పళ్ళు అని, బ్రౌన్ విప్లవం అంటే సుగంధ ద్రవ్యాలు అని, సిల్వర్ విప్లవం అంటే మనకి ఈ యొక్క గుడ్ల ఉత్పత్తి అని చెప్పేసి, అంటే కోడిగుడ్ల ఉత్పత్తి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి ఏది సరికానిది సరైనది అంటే ఇక్కడ సరైనటువంటి చూసుకున్నట్లయితే మనకి option five is right answer అండి. ఎందుకంటే బంగారు విప్లవం అంటే పళ్ళు, బ్రౌన్ అంటే సుగంధ ద్రవ్యాలు, సిల్వర్ అంటే గుడ్లు, ఇవన్నీ కూడా కరెక్టే. బట్ నలుపు విప్లవం బ్లాక్ రెవల్యూషన్ అంటే కనుక నూనె గింజల ఉత్పత్తి కాదు. బ్లాక్ రెవల్యూషన్ అని అంటే మీనింగ్ ఏమిటంటే క్రూడ్ ఆయిల్ క్రూడ్ ఆయిల్ ఏదైతే ఉందో క్రూడ్ ఆయిల్ పెంపు కోసం స్టార్ట్ చేసినటువంటి విప్లవాన్ని మనకి బ్లాక్ విప్లవం అని అంటారనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో పశుగణన చేశారు. ఆ పశుగణన ప్రకారం అత్యధిక పశు సంపద కలిగినటువంటి రాష్ట్రాలు ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది అనేటువంటిది క్వశ్చన్. మరి రెండు వేల పంతొమ్మిది పశుగణన ప్రకారం మనకు అత్యధిక పశువులు ఉన్నటువంటి సెన్సస్ బేస్ చేసుకొని ఎక్కువ పశువులు ఉన్నటువంటి రాష్ట్రాలు చూసుకుంటే మొట్టమొదటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్, మనకి ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి రాజస్థాన్ అవుతుందండి, రాజస్థాన్. కాబట్టి ఈ రెండు కూడా సరైనవి. ఈ రెండు అంటే మనకి ఇక్కడ బీసీ అనేటువంటిది అనమాట. Option two is right answer. ఇక మరొక క్వశ్చన్ చూద్దామండి. భౌతిక శాస్త్రంలో చక్రం యొక్క ఆవిష్కరణ, విజ్ఞాన శాస్త్రంలో నిప్పు యొక్క ఆవిష్కరణ, అదేవిధంగా మరి ద్రవ రాజనీతి శాస్త్రంలో ఓటు, అదేవిధంగా అర్థశాస్త్రంలో ద్రవ్యం అని క్రౌదర్ వ్యాఖ్యానించాడు. ద్రవ్యం యొక్క ఇంపార్టెన్స్ గురించి క్రౌదర్ ఈ విధంగా వ్యాఖ్యానించాడు అనేటువంటిది క్వశ్చన్ స్టేట్మెంట్. రెండోది చూస్తే ద్రవ్యం తాత్కాలిక కొనుగోలు శక్తికి నిలయం అని ఫీల్డ్ మ్యాన్ వ్యాఖ్యానించాడు. అంటే ద్రవ్యం యొక్క నిర్వచనాలకు సంబంధించి ఈ విధమైనటువంటి స్టేట్మెంట్స్ వచ్చాయని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి వీటిలో ఏది సరైనటువంటిదో ఐడెంటిఫై చేయండి అన్నారు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో రెండు కూడా సరైనవే. మరి ఈయన క్రౌదర్ ఏం చెప్పాడంటే భౌతిక శాస్త్రం ఫిజిక్స్లో చక్రాన్ని ఇన్వెంట్ చేయడం ఎంత గొప్ప విషయమో, విజ్ఞాన శాస్త్రంలో నిప్పు ఎంత ముఖ్యమైనదో, పాలిటీలో రాజనీతి శాస్త్రంలో ఓటు ఎంత గొప్పదో, అర్థశాస్త్రంలో ద్రవ్యం అటువంటిది అని వ్యాఖ్యానించడం కానీ, ద్రవ్యం తాత్కాలిక కొనుగోలు శక్తికి ఒక నిలయం లాంటిది అని చెప్పి కానీ ఇవన్నీ కూడా సరైనటువంటివే. ఇక నెక్స్ట్ క్వశ్చన్స్ చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది సరైనది ఏది సరికానిది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందండి. మరి వీటిలో సరైనటువంటి వాటిని పరిశీలించండి అన్నారు. అంటే ఏది సరైనదో ఐడెంటిఫై చేయమని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. సో మరి ఇక్కడ ప్రజల వద్ద గల నాణ్యాలు, కరెన్సీ నోట్లు, బ్యాంకుల వద్ద ఉన్నటువంటి డిమాండ్ డిపాజిట్లని సామాన్య ద్రవ్యము అని అంటారు. జమా ఖర్చులు లెక్కలు ఏ ద్రవ్య రూపంలో మనకి కౌంట్ చేస్తారో రాస్తారో ఆ ద్రవ్యాన్ని ఆవర్జా ద్రవ్యం అంటారు. ఆర్థిక వ్యవస్థలో చట్టబద్ధంగా చలామణిలో ఉన్నటువంటి ద్రవ్యాన్ని చట్టబద్ధ ద్రవ్యము అని అంటారు. చట్టం యొక్క ప్రమేయం లేకుండా ఇష్టాన్ని బట్టి కొన్నింటిని ద్రవ్యంగా అవి అంగీకరించబడతాయి. ఈ ద్రవ్యంగా అంగీకరించేటువంటి వాటిని మనకు ఐచ్ఛిక ద్రవ్యము అని అంటారు అని ఇక్కడ మనకి స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ స్టేట్మెంట్స్లో మీరు ఏది సరైనదని అనుకుంటున్నారో ఐడెంటిఫై చేయండి, ఏది సరైనది అనుకుంటున్నారో ఐడెంటిఫై చేయండి అన్నారు. ఇక్కడ ఇచ్చినటువంటిలో చూసుకుంటే ఏది సరైనది అని చూసుకుంటే మనకు ఇక్కడ Option four is right answer అండి. ఆప్షన్ ఫోర్ ఎందుకనంటే ప్రజల వద్ద నాణాలు, కరెన్సీ నోట్లు ఉన్నదాన్ని సామాన్య ద్రవ్యం అనేటువంటిది కరెక్ట్ ఆన్సరే. జమా ఖర్చులను లెక్క చేసేటువంటి ఏ దేంతో లెక్క చేస్తామో దాన్ని ఆవర్జ ద్రవ్యం అంటామో, అది సరైనటువంటిదే. ఆర్థిక వ్యవస్థలో వాస్తవంగా చలామణిలో ఉన్నటువంటి ద్రవ్యం ఏదైతే ఉంటుందో ఆ ద్రవ్యాన్ని మనం చట్టబద్ధ ద్రవ్యము అని కాకుండా వ్యవహారిక ద్రవ్యము అంటాము. చట్టబద్ధ ద్రవ్యం కాదది, వ్యవహారిక ద్రవ్యము అని అంటాము. కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది రాంగ్. ఇది చట్ట ప్రమేయం లేకుండా ఒక్కోసారి తప్పని పరిస్థితుల్లో కొన్నిటిని ద్రవ్యంగా యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది, దాన్ని ఐచ్ఛిక ద్రవ్యం అంటాము. ఇది కూడా కరెక్టే. అంటే ఇక్కడ ఏవి కరెక్ట్ అంటే మనకు ఏ బి డి అనేటువంటి స్టేట్మెంట్స్ కరెక్టు, సి అనేటువంటిది రాంగ్ అనమాట. ఇక ఫియట్ మనీ అనగా అర్థం ఏంటి అనేటువంటిది క్వశ్చన్ అండి. ఇక్కడ ఫియట్ మనీ అంటే ఏంటంటే ప్రభుత్వం అధికారంలో లేకుండా కాగితపు ద్రవ్యం చలామణిలో ఉంటే ఫియట్ మనీ అవుతుందా? ప్రభుత్వం అధికారంలో ఉన్నా లేకున్నా. మీరు గ్రూప్ టూ ప్రిలిమినరీ క్వాలిఫై కాలేదా? లేదా ఫస్ట్ టైం రాబోయేటువంటి నోటిఫికేషన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా? లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే Aarush Eduzone long term batch start చేస్తుంది. దీని యొక్క వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఏ టు జెడ్ క్లాసులు, షెడ్యూల్, మెటీరియల్, బిట్ బ్యాంక్స్, అదేవిధంగా ప్రతిరోజు టెస్టులు, రిజల్టు, వ్యక్తిగత పర్యవేక్షణ ఏ టు జెడ్ అందించి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ జాబ్ అనేటువంటి ప్రామిస్తో ఈ కోర్స్ మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా ఇక్కడ కనపడేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి I'm interested to join అని ఒక మెసేజ్ అయితే చేయండి. సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఖచ్చితంగా hundred percent group two next group టూలో మీరు జాబ్ అయితే సాధించే విధంగా మేము మా ఫ్యాకల్టీస్ మిమ్మల్ని విజేతలుగా అయితే హండ్రెడ్ పర్సెంట్ నిలుపుతారు. Thank you.